అందరికీ నమస్కారం. ప్రపంచమంతా షాక్, చైనా సంచలన ప్రయోగం, తీవ్ర ఆందోళనలో ప్రజలు. అసలు ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రపంచ భద్రతకు చైనా నుంచి ముప్పు పొంచి ఉందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? ఇటీవల చైన్ చైనా సైన్యం ప్రయోగశాలలో ఒక ప్రాణాంతక ప్రయోగాన్ని నిర్వహించిందని పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. పిఎల్ఏ శాస్త్రవేత్తలు మొదటిసారిగా ట్రిపుల్ న్యూక్లియర్ స్ట్రైక్ను ప్రదర్శించారని సమాచారం. దీని అర్థం ఏంటంటే పేలుళ్ళు ఒకే వార్ హెడ్ వల్ల కాకుండా చిన్న తక్కువ శక్తి గల వార్ హెడ్లు ఒకదాని తర్వాత ఒకటి పేలడం లేదా ఒకేసారి కదిలే క్లస్టర్లను ఏర్పరచనున్నాయి. ఇప్పటి వరకు ఈ పరిశోధనలు ఒకే వార్ హెడ్లతో మాత్రం నిర్వహించిన అభివృద్ధి చేసిన ఈ రకమైన ఆయుధాలను చైనా చాలా రెట్లు ముందుకు తీసుకువెళ్ళిపోయిందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వీటితో ప్రపంచ భద్రతకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందంటున్నారు. మూడు చిన్న అణు వార్ హెడ్లు కలిసి దాదాపు ఒకేసారి పేలడం వల్ల కలిగే విధ్వంసం మామూలుగా ఉండదని అంటున్నారు. ముఖ్యంగా చూస్తే చైనా ఇటువంటి ఆయుధాన్ని బంకర్లను నాశనం చేయడానికి అభివృద్ధి చేస్తోందని చెప్తున్నప్పటికీ ఇది అగ్రరాజ్యం ఆ గద్దెను అంటే ఆ సింహాసనాన్ని కదిలించే ఆలోచనలేనా అంటున్నారు. చైనాలోని నాంజింగ్ ఆర్మీ ఇంజనీరింగ్ విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు ఈ పరిశోధన నిర్వహించారు. దీని గురించిన సమాచారాన్ని ఎక్స్ప్లోషన్ అండ్ షాక్ వేవ్ జర్నల్స్లో జర్నల్లో ప్రచురించారు. పలు నివేదికల ప్రకారం చైనా శాస్త్రవేత్తలు ఒకే చోట దాదాపు మూడు చిన్న అణుదాడుల ప్రభావాన్ని గుర్తించడానికి ప్రయత్నించారు. నాంజింగ్లోని పిఎల్ఏ విశ్వవిద్యాలయం బృందం ట్రిపుల్ హీట్ ప్రభావాలను మోడల్ చేయడానికి, పరీక్షించడానికి చిన్న స్థాయి నియంత్రిత ప్రయోగాలను అయితే నిర్వహించింది. ఈ బృందం వాక్యూమ్ చాంబర్, రెండు దశల హై ప్రెజర్ గ్యాస్ గన్ వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అయితే ఉపయోగించిందని చెప్తున్నారు. దీనితో మిల్లీ సెకన్లలో విధ్వంసం సృష్టించవచ్చని నిఘా వర్గాలు పేర్కొంటున్నాయి. ఒక వార్ హెడ్ విస్ఫోటనం కేవలం సున్నా పాయింట్ ఎనిమిది మిల్లీ సెకండ్ల దూరంలో ఉంటుందని పలు నివేదికలు పేర్కొంటున్నాయి. దీని అర్థం ఏమిటి అంటే మూడు పేలుళ్ళు ఒకే ఒక మిల్లీ సెకండ్ కంటే తక్కువ సమయంలో సంభవిస్తాయి. దీంతో మూడు విస్ఫోటనాలు దాదాపు ఒకేసారి సంభవించి గతంలో కంటే ఘోరమైన వినాశాన్ని సృష్టిస్తాయి. ఈ బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రయోగం ఫలితాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఈ బృందం తాజా పేలుడును పంతొమ్మిది వందల అరవై ఐదు పహ్లామ్ క్వీన్ వంటి మునుపటి పరీక్షలతో పోల్చింది. ఈ కొత్త పేలుడు గతంలో కంటే రెండు రెట్లు ఎక్కువ లోతు అలాగే వెడల్పు గల బిలాన్ని సృష్టించిందని సమాచారం. సింపుల్గా చెప్పాలంటే ఈ ట్రిపుల్ హీట్ లేదా క్లస్టర్డ్ స్ట్రైక్ నేల రాతిలో తరంగాల్ని సృష్టిస్తుందని చెప్తున్నారు. ఇది మిశ్రమ ప్రభావాన్ని వ్యక్తిగత పేలుళ్ళ కంటే చాలా ఎక్కువగా చేస్తుందని పేర్కొంటున్నారు. అయితే ఇప్పుడు ఈ ప్రయోగంతో ప్రపంచ దేశాలకు వచ్చిన ప్రమాదం ఏంటి అంటే ప్రపంచ దేశాల భద్రత డేంజర్లోనే పడినట్టు అని చెప్తున్నారు. ఎందుకంటే నేడు చాలా దేశాల సైన్యాలు తమ ముఖ్యమైన సైనిక అణు ఆస్తులన్నింటినీ కూడా భూగర్భంలో ఉన్నటువంటి బంకర్స్ టైప్లోనే దాచుతూ ఉన్నాయి. సాంప్రదాయ బాంబులు లేదా క్షిపణులతో వాటిని నాశనం చేయడం అనేది అసాధ్యం. ఇరాన్లో కూడా ఇలాంటి పరిస్థితి కనిపించింది. ఇటీవల ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేసిన సమయంలో ఎంత ప్రయత్నించినా ఆ దేశ బంకర్లను నాశనం చేయడంలో మాత్రం విఫలమైంది. ఆ సమయంలో అమెరికా బంకర్ బ్లాస్టర్ బాస్టర్ బాంబులను మోహరించాల్సి వచ్చింది. ఈ బంకర్ బస్టర్ బాంబులకు బదులుగా చైనా తాజాగా ఇప్పుడు ప్రయోగించిన ఆయుధాన్ని ఉపయోగిస్తే మాత్రం మొత్తం బంకర్ ఒక్క క్షణంలోనే ధ్వంసమైపోయే అవకాశం ఉంది. అంటే అన్ని దేశాలు భూగర్భంలో దాచే ఆయుధాలను సైతం ఈ చైనా ఇప్పుడు కనిపెట్టిన ప్రయోగం ద్వారా ధ్వంసం చేసేయచ్చు అని చెప్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే దాని పరిణామం చాలా చిన్నది కాబట్టి చైనా కోరుకునే ప్రదేశాలలో మాత్రమే నష్టం సంభవించేలాగా దీన్ని వినియోగించగలరు. అంటే మొత్తం నాశనం కాకుండా ఎక్కడ కావాలంటే అక్కడే వాడగలదు. ఈ ఆయుధాన్ని హైపర్సోనిక్ లేదా ఇతర హైటెక్ క్షిపణి వ్యవస్థ నుంచి ప్రయోగించవచ్చు. ఇది చాలా శక్తివంతమైంది. దీంతో మరో పెద్ద ప్రమాదం ఏంటంటే ఇది చాలా తీవ్రమైన రేడియేషన్ కూడా విడుదల చేస్తుందని చెప్తున్నారు. ఇక చైనా ప్రయోగంతో భారత్పై ప్రభావం ఎంత ఉంటుందంటే చైనా యొక్క తాజా ప్రయోగంతో భారత్పై ప్రభావం స్పష్టంగా ఉంటుందని నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. భారతదేశం యొక్కపై తన లోతైన బంకర్లు, అణు సౌకర్యాలు, సున్నితమైన అంశాల భద్రతను మరింత బలోపేతం చేయాల్సి ఉంటుంది. క్షిపణి రక్షణ ఆర్డిటిఈ అంటే పరిశోధన అభివృద్ధి, ముందస్తు గుర్తింపు, ప్రతిస్పందన ఆర్ఏడీలో పెట్టుబడులను పెంచాల్సిన అవసరం ఉంది. దీనికి చైనా తాజా ప్రయోగం అనేది పెద్ద హెచ్చరిక సంకేతంగా అని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనిపై భారత్ మరి మరింత కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది, భద్రతను మరింత పెంచాల్సి ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. చైనా చేసిన ఈ ప్రయోగంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.